సంఘం శరణం గచ్ఛామి. Indira's Kitchen and Living కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ప్రముఖ తత్వవేత్త అరిస్టాటిల్ మనిషిని సోషల్ యానిమల్ అంటే సంఘజీవి అన్నాడు. అంటే దాని అంతరార్థం ఒకసారి చూడండి. తోటివారి కంట్రిబ్యూషన్ లేకుండా మనిషికి మనుగడే లేదు. మనం కట్టే బట్ట ఎవరో నేసింది, తినే తిండి ఇంకెవరో పండించింది, నివసించే ఇల్లు ఎందరెందరో కలిసి కట్టింది. అంటే మనిషి కనీస అవసరాలైన రోటీ, కపడా ఔర్ మకాన్, అదేనండి కూడు, గుడ్డ, ఇల్లు మనకు సమాజమే అందిస్తుంది. ఎంత సంపాదించినా, ఎన్ని పదవులు, రాజభోగాలు అనుభవించినా మనిషి అంతిమయాత్రలో సమాజంలోని కనీసం నలుగురైనా కావాలి కదండి. నేను అనే అందలాల పల్లకిలో ఊరేగుతున్నప్పుడు దాన్ని మోసేది, తిప్పేది బోయిల రూపంలో సమాజమే కదండి. ఆ మాటకొస్తే మనిషి మనుగడకు ప్రకృతి వరాలైన పచ్చదనము, వెచ్చదనము తనకు కావలసిన రూపంలో ఇస్తున్న సమాజమే కదా. అందుకేనేమో పూర్వం సాంఘిక నేరాలు చేసేవారికి సంఘ బహిష్కరణ చేసేవారు. ఒంటరిగా బతుకు సాగక పశ్చాత్తాపంతో సంఘంలో తిరిగి మమేకమైపోవడానికి అంతకన్నా మంచి మార్గం లేదని. అందుకనే సంఘం శరణం గచ్ఛామి అనే పదం నా మనసులో మెదిలిందండి. వ్యక్తిగతమైన అలవాట్లు అంటే పర్సనల్ హ్యాబిట్స్ ఆ మనిషి వ్యక్తిత్వాన్ని లోకానికి తెలియజేస్తాయి. వ్యక్తుల మధ్య ఉన్న కట్టుబాట్లు ఆ సమాజం యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయి. దేశం యొక్క గౌరవాన్ని, భవిష్యత్తును ఆ దేశం యొక్క సమాజాలు నిర్దేశిస్తాయి. అంటే ఇది మనిషి కేంద్రంగా ఏర్పడే ఒక త్రివేణి సంగమం అన్నమాట. వ్యక్తి సమాజానికి విరుద్ధంగా ఆలోచిస్తే కలిగేది అతనికి వినాశనమే. మన రూపాయి పక్క దేశంలోనే చెల్లదు. మన హోదా, ప్రతిష్ట వేరే చోట చెల్లుబాటు కానే కాదు. ఇప్పుడు కూడా మనం చూస్తున్న ప్రకృతి వైపరీత్యాలు, ఉపద్రవాలు, యుద్ధాలు లాంటి సమయంలో వ్యక్తి సమాజంతో నిలబడకపోతే అరక్షణంలో ఆవిరైపోతాడు. అందుకనే మనం సమాజ వరగమన అనే గీతం మననం చేసుకుంటూ ఉండాలి. సంఘం శరణం గచ్ఛామి. ఉంటానండి మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.